అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న రైతన్నకు సమాచారం ఛానల్, నా పేరు వాసు. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనం మిరప తోటలు వేసుకునే దానికంటే ముందు మనం మిరపనారు అనేది పెంచుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అంటే కొంతమంది ఏంటంటే మనకి నర్సరీలో నారు పెంచుకుంటూ ఉంటారు, కొంతమంది ఏంటంటే రైతులు ఎక్కువ శాతం సొంతంగా పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో సొంతంగా నారు పెంచుకోవాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అసలు నారుమడిని ఎట్లా తయారు చేసుకోవాలి, అసలు నారుమడిని తయారు చేసుకునేటప్పుడు మనం మన మన పొలంలో అసలు ఏ ప్రదేశాన్ని ఎంచుకోవాలి, ఎంచుకున్న తర్వాత అసలు నారుమడిని ఎట్లా తయారు చేసుకోవాలి, దాంట్లో ఎట్లాంటి బలాన్ని మనం చేకూర్చుకోవాలి, మనం నారుమడి పెంచుకునే దాంట్లో మనం ఎలాంటి బలాన్ని ఇవ్వాలి, సో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి పూర్తిగా ఈ వీడియోలో అయితే ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఇంతకుముందు మనం పోయిన సంవత్సరం మన మిరప తోటలకు సంబంధించి నారుమడి దగ్గర నుంచి చివరి వరకు కూడా మనం ఎటువంటి కాంప్లెక్స్లు వేసుకోవాలి, తర్వాత మనం ఎటువంటి స్ప్రేయింగ్స్ చేసుకోవాలి, అసలు నారుమడిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే గురించి ప్రతి వీడియో కూడా మనం తీసాం. సో ఇప్పుడు కూడా ఇక్కడ మొదటి వీడియో ఇది. ఇక్కడ నుంచి కూడా మనకి ఒక ఒక్కొక్క వీడియో లెక్క అంటే ఒక్కొక్క పార్ట్ లెక్క మనం అయితే వీడియోలు తీయడం జరుగుతుంది. చివరి వరకు వీడియోలు చూడండి. ప్రతి రైతుకు కూడా మన వీడియో చూసే ప్రతి రైతుకు కూడా ఎంతో కొంత ఉపయోగపడే విధంగా అయితే మన వీడియోస్ అయితే ఉండబోతా ఉన్నాయి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి, తోటి రైతులకైతే షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే విలువైన సమాచారం తక్కువ ఖర్చులో అయిపోయే విధంగా, రైతుకు ఉపయోగపడే విధంగా, ఎక్కువ ఎట్లంటే ఎట్లా పడితే అట్లా మనం మందులు కొట్టించి, ఎట్లా పడితే అట్లా మనం కాంప్లెక్స్ ఎరువులు వేయించి, ఎట్లా పడితే అట్లా మనం పొలంలో ఏది పడితే అది చేసే విధంగా కాకుండా రైతుకి ఎంతవరకు ఉపయోగపడాలో అంతవరకు ఉపయోగపడే విధంగా మనమైతే వీడియోలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పటివరకు చాలామంది సపోర్ట్ చేశారు, ఇక నుంచి కూడా అదే విధమైన సపోర్ట్ అయితే కొనసాగించే విధంగా మీరైతే చేస్తారని చెప్పి నమ్ముతా ఉన్నాం. ఇక మనం నారుమడిని ఎట్లా తయారు చేసుకునే దాని గురించి మాట్లాడాలంటే ఫస్ట్గా మనం మన పొలంలో ఎత్తైన ప్రదేశాన్ని ఎంచుకోవాలి. అంటే మన పొలంలో ఎక్కడైతే మనకు హైట్ పార్ట్ ఉంటుందో, ఎత్తుగా ఉండే ప్రదేశం ఏదైతే ఉంటుందో అక్కడ మనం ఆ పార్ట్ని ఎంచుకోవాలి. సో ఎందుకు అని అంటే అక్కడ మనకి మనకి నీళ్లు కట్టుకోవడానికి కానీ ఇబ్బంది లేకుండా మనకి నీళ్లు మనం పెట్టినా కానీ కిందకు పోయే విధంగా, వర్షాలు పడ్డా కానీ వర్షం నీరు అనేది అక్కడ నిలవకుండా ఉండే విధంగా అయితే మనకు ఆ ప్రదేశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఆ ప్రదేశాన్ని ఎంచుకోవాలి. దాంతోపాటుగా మనకి ఎక్కువగా ఆ ప్రదేశం ఎంచుకున్న తర్వాత ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే మనం రోటావేటర్ వేసుకోవాలి. అంటే మన గింజలు ఎప్పుడైతే పెట్టుకో పెట్టుకోవాలనుకుంటున్నామో దానికంటే ఒక వారం ముందే మనం దాని ఆ ప్రదేశాన్ని వచ్చేసరికి బాగా రోటావేటర్ వేసుకొని, లేదంటే మనకి గొర్రెసాలు తోలుకొని దాన్ని చేసుకోవాలి. దాంతోపాటు మనకి దాంట్లో కొంచెం బలానికి మనం మెగా పవర్ లాంటిదో, లేదంటే గోదావరి గోల్డ్ లాంటిదో, లేదంటే మనకి మీకు దొరికి మీకు అందుబాటులో ఉండే ఎటువంటి ఏదైనా మందులు కానీ ఖచ్చితంగా వేసుకోవచ్చు. దాంట్లో కొంతమంది ఇరవై ఇరవై సున్నా పదమూడు వేస్తారు, కొంతమంది డిఏపి వేస్తూ ఉంటారు. అయితే మీరు కూడా ఒక మిస్టేక్ ఏంటంటే ఈ తప్పు అసలు ఎవరు చేయొద్దు. కొత్త భూమిలో అసలు నారుమడి అనే దాన్ని తయారు చేసుకోవద్దు. ఎందుకంటే కొత్త భూమిలో అంటే ఇంతవరకు మిరప తోటని కానీ పత్తిలు కానీ ఎటువంటి ఎటువంటి పంటను వేయనటువంటి ఏదైనా భూమి ఉందంటే ఆ భూమిలో అసలు మీరు వేయకండి. ఎందుకంటే దానివల్ల మీకు మిరప మొక్క అనేది అక్కడ మిరపనారు అనేది చాలా ఎక్కువగా తొందరగా గ్రోతింగ్ అనేది వస్తూ ఉంటుంది. సో ఆ ప్రదేశాన్ని అయితే మీరు ఖచ్చితంగా వదిలేయండి. మీరు ఎక్కువగా పంటను పండించేటువంటి ప్రదేశాల్లో ఎంచుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం ఒక రైతు మిరపనారు అనేది వేసుకున్నారు. అసలు ఆ రైతు మిరపనారు దగ్గరికి అయితే రావడం జరిగింది ఫీల్డ్ మీదకి. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే దీన్ని వచ్చేసరికి ఎక్కువగా నారుమడి నారుమడి వేసుకునే విధంగా అంటే మడి చేసుకునే విధంగా ఇప్పుడు ఏం చేశారు అంటే ఇక్కడ మనకి ఇక్కడ మట్టి అనేదాన్ని అటు కొంచెం ఇటు కొంచెం ఇక్కడ మన కట్టలాగా పోసేసుకొని నారుమడి అనేది చేసుకున్నారు. సో వాస్తవంగా ఏంటంటే ఇట్లా చేయడం అనేది కొంచెం మనకి ఇబ్బందిని కలిగించే విషయమే. ఇట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎక్కువగా ఏంటంటే మనకి ఇక్కడ ఏదైతే మట్టిని మీరు అటు ఇటు చేశారో ఈ మట్టిని ఇటుపక్క ఈ మట్టిని ఇటుపక్క వేసుకొని ఇక్కడ కాలువ ఇక్కడ కాలువ వచ్చే విధంగా వేసుకున్నట్టయితే మనకి చాలా వరకు కూడా నార అనేది చాలా జాగ్రత్తగా అంటే ఎక్కువ జర్మినేషన్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువ శాతం జర్మినేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువ ఫంగస్ ప్రాబ్లం గురి కాకుండా చాలా హెల్దీగా అయితే మనకి నారు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఇట్లా చేసుకోవడం వల్ల ఏంటంటే రైతుకి చాలా ఈజీ ప్రక్రియ ఇది. ఎందుకంటే నీళ్లు కట్టడానికి కానీ అన్ని రకాలు కూడా వాళ్ళు ఈజీగా కట్టుకుంటారు. అక్కడ మొదలు పెడితే ఇక్కడ వరకు కూడా నారు అనేది చాలా నీళ్ళు అనేది చాలా ఈజీగా కట్టుకుంటారు. సో అయితే ఇక్కడ చేసుకోకుండా కొంచెం హైట్ బెడ్లు వేసుకున్నట్టుగా మీరు ప్రయత్నం చేయండి. అట్లా చేసుకొని మీరు దానికి కొంచెం స్ప్రింక్లర్లు కానీ నీళ్లు మీరే పోసుకోవడం కానీ ఇట్లాంటి ప్రక్రియ చేసే ప్రయత్నం చేయండి. అసలు వర్షాలు పడితే అసలు ఆ పని కూడా ఉండదు, నీళ్లు పెట్టే పద్ధతి పెద్ద ఎక్కువ కూడా ఉండదు. అయితే ఇంకోటి, మనం నార అసలు మడి తయారు చేసుకున్నాం, మన గింజలు ఎట్లా పెట్టుకోవాలి. సో గింజలు మనం పెట్టేటప్పుడు ఏం చేయాలంటే ఒక గీతలాగా మనం ఒక కట్టెపుల్ల తీసేసుకొని ఒక గీతలాగా గీసి ఆ గీత కూడా మనకి ఒక అరంగుళం వరకే ఉండాలి. అరంగుళం కంటే ఎక్కువగా లోతుగా మనకి గింజలు వేసినట్లయితే అవి మొక్క మొలవకుండా అయినా పోవచ్చు, లేదంటే ఆ మొక్క ఆ గింజ మురుగైనా పోవచ్చు, లేదంటే మనకి ఆ మొక్క లేటుగా బయటికి రావచ్చు. ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా రాళ్ళు కానీ మట్టి పెడ్డలు కానీ లేకుండా చేసుకొని ఒక అరంగుళం లోపలే మనం గీత గీసి పర్ఫెక్ట్గా మనం ఒక్కొక్క గింజ కనుక పెట్టుకున్నట్టయితే మీకు పక్కన వీడియోలు అనేవి ప్లే అవుతుంటాయి చూడండి. పెట్టుకుంటూ పోయినట్టయితే మనకి పర్ఫెక్ట్గా మనకి జర్మినేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. మనం అట్లా పెట్టుకున్న తర్వాత మనం పూర్తిగా మనం అనేది ఇక్కడ పెట్టేశారు. పెట్టిన తర్వాత ఇక్కడ చేసినట్టుగా మనం మనకి ఆ ఏడు ఏదైతే మనకి నారుమడి చేసుకున్నామో ఆ గింజలు పెట్టుకున్నామో దాని మీద వచ్చేసరికి గోనె బస్తాన్ని కానీ, లేదంటే ఈతాకులతో కానీ, లేదంటే కొబ్బరి మట్టలతో కానీ, లేదంటే చీరలతో కానీ మనం దీన్ని కప్పు ఉంచాలన్నమాట. అది దేనికి చేయాలి అంటే మనకి వాతావరణంలో ఒక్కోసారి మనకి ఎక్కువగా వర్షాలు పడుతూ ఉంటాయి. సో వర్షం పడ్డప్పుడు పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఎక్కువగా మనకి ఉష్ణోగ్రత పెరిగినప్పుడు, పోయినసారి ఎక్కువగా ఎండలన్నీ బాగా కొట్టినాయి. ఇప్పుడు కూడా మనకి వర్షం అనుకున్న స్థాయిలో వర్షాలు పడట్లా, మనం పడతా ఉన్నాయి మబ్బులు పట్టి ఉంటున్నాయి కానీ అనుకున్న స్థాయిలో పడట్లా. సో ఈ టైంలో మనకి ఈ వీటిని ఉంచడం వల్ల ఏమైంది అంటే ఒక వారం రోజులు మనకి మొక్క మొలిచే టైంలో ఈ ఉష్ణోగ్రత అనే దాన్ని హెచ్చుతగ్గులు లేకుండా పర్ఫెక్ట్గా మనకి ఎక్కువ తడిగా ఉండేటట్టుగా మనకు చూస్తాం అనమాట. సో దాని గురించి మనకు రైతులు ఇక్కడ చేస్తూ ఉంటారు. అయితే మనం చేసే మిస్టేక్ ఏంటంటే ఇక్కడ వీళ్ళు గ్రీన్ మ్యాట్ వేశారు, అక్కడ కింద పట్టా వేశారు. సో ఈ రెండు వేయటం వల్ల ఏమైందంటే ఎక్కువ ఎండ వచ్చినప్పుడు కింద మొలిచిన మొక్క ఏదైతే ఉందో అది మాడిపోయే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎక్కువగా పెడితే ఈ ఈతాకులైనా పెట్టుకోండి, లేదా ఈత కొమ్మలు ఉంటాయి కదా వాటిని తీసుకొచ్చి అట్లనే పెట్టుకోండి, లేదు అని అంటే మన కొబ్బరి మట్ట లాంటిదో లేకపోతే గోనె బస్తాలు లాంటిదో చీరలు లాంటివి పెట్టుకోండి. అయితే మనకి వారం రోజులు పట్టుద్ది. ఈ మనం ఏదైతే మనకి గింజ పెట్టిన తర్వాత ఒక వారం రోజులు పట్టుద్ది. ఈ వారం రోజుల నుంచి కొన్ని కొన్నిసార్లు ఎనిమిది రోజులు, తొమ్మిది రోజులు, పది రోజులు కూడా అవ్వచ్చు. సో ఈ ఏడు రోజుల తర్వాత మీరు ఇక్కడ ఏదైతే పెట్టిన గోనె బస్తాలు కానీ వీటిని కానీ తీసేసి మనకి మొట్టమొదటిగా మనం ఒక స్ప్రేయింగ్ చేసుకోవాలి. బ్లూ కాపర్ కానీ లేదు అని అంటే రెడీమిల్ గోల్డ్ కానీ ఒక మన లీటర్ నీటికి ఒక రెండు గ్రాములు, లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున కనుక మనం కలిపి కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే, భూమి మొత్తం కూడా తడిచే విధంగా మనం స్ప్రే చేసుకున్నట్టయితే మొట్టమొదటిగా మనకి ఫంగిసైడ్ ప్రాబ్లం రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు. మనకి ఎక్కువగా నారుమళ్ళలో వచ్చే ప్రాబ్లమే ఫంగిసైడ్. అంటే ఎందుకనంటే వర్షాలు ఎక్కువైనప్పుడు లేకపోతే మనం నీళ్లు పెట్టినప్పుడు ఆ నీళ్లు ఎక్కువ కావడం వలన కాబట్టి ఆ ఫంగస్ ప్రాబ్లం రాకుండా మనం ఒకసారి స్ప్రే చేసుకున్నట్టయితే మనకి ఇంకోటి మనకి బ్లూ కాపర్ వల్ల కానీ రెడీమిల్ గోల్డ్ వల్ల కానీ మొక్క కొంచెం హీట్ ఎచ్చ ఎచ్చదనం కూడా వచ్చి జర్మినేషన్ కొంచెం బాగా వస్తుంది. అంటే కొంచెం మొలకలు స్టార్ట్ అయిన మొక్క కూడా పర్ఫెక్ట్గా మనకి మొక్క పైకి వస్తుంది. దాంతోపాటు ninety to ninety five percent germination అనేది మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మొదటగా ఆ స్ప్రేయింగ్ అనేది చేసుకునే ప్రయత్నం చేయండి. అయితే మనకి మొట్టమొదటిగా వచ్చే ప్రాబ్లానికి తీసుకోవాల్సిన సొల్యూషన్ ఇదనమాట. సో దాని తర్వాత నెక్స్ట్ మనకి ఏడు రోజుల తర్వాత లేదంటే ఎనిమిది రోజులు, తొమ్మిది రోజులు, పది రోజుల తర్వాత మనం నెక్స్ట్ మళ్ళీ కంటిన్యూస్గా మనం స్ప్రేయింగ్స్ ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. మనకి నారు మడి అని అంటే ఖచ్చితంగా మనం చిన్నపిల్లగాళ్ళని చదివినట్టు చదువుతూ ఉండాలి దాన్ని. అంటే ప్రతినిత్యం మనకి ఇప్పుడు వర్షం లేదనుకోండి, ఉదయం పూట సాయంత్రం పూట వచ్చి వాటికి వాటర్ పెట్టుకోవాలి. అదే మీరు బెడ్లు పోసారనుకోండి, స్ప్రింక్లర్స్ పెట్టున్నారు, స్ప్రింక్లర్స్ పెట్టుకుంటే మీరు ఎక్కువగా నీళ్లు పెట్టాల్సిన అవసరం లేదు, నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. అది స్ప్రింక్లర్స్ ఒకసారి వేసిపోతే ఒక గంట సేపు ఆడిచ్చారనుకోండి, ఆటోమేటిక్గా అదే మొత్తం తడిసిపోతూ ఉంటుంది. వేస్ట్ వాటర్ అంతా కూడా పక్కన కాలువలు ఉంటాయి కాబట్టి కాలువ నుంచి బయటికి వెళ్ళిపోద్ది. సో ఇది ఉదయం సాయంత్రం ఖచ్చితంగా నీళ్లు పెట్టే ప్రయత్నం చేయండి. తర్వాత మనకి ఎక్కువగా <clears throat> fungus problem వచ్చినప్పుడు వేరు కుళ్ళిపోవడం కానీ, తర్వాత మనకి మధ్యలో కాండం కుళ్ళిపోవడం కానీ, ఇట్లా వంగిపోయి మొక్క అంతా కూడా అప్పటికప్పుడు మనం ఇవాళ చూసినప్పుడు బాగుంటుంది, రేపు పొద్దున వచ్చి చూసేసరికి మొత్తం కూడా వంగిపోయి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో వీటికి మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఏడు రోజుల తర్వాత మనం ఒకసారి బ్లూ కాపర్ చెప్పాం కదా, దాని తర్వాత మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అసలు మనకు నారుమలలో వచ్చే ప్రాబ్లమ్స్ ఎక్కువగా మనకి దోమ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది, దాంతోపాటు పురుగు ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రోతింగ్ ప్రాబ్లం, న్యూట్రిషన్స్ డెఫిషియన్సీ వస్తూ ఉంటుంది. అంటే సరిగా అంటే ఆకులు ఎర్రగా మాడి ఎర్రబారిపోవడం, సరైన ఎదుగుదల లేకపోవడం, ఒక దగ్గర పెరిగి ఒక దగ్గర పెరగకపోవడం. ఆ టైంలో ఎటువంటి కాంప్లెక్స్ ఎరువు వేయాలి, ఎటువంటి స్ప్రేయింగ్స్ చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మనకి నారు మడి అనేది నలభై ఐదు రోజుల వరకు మనం పెంచుకుంటాం కదా, ఈ ఏడు రోజుల నుంచి నలభై ఐదు రోజుల మధ్యలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి దాని గురించి మన సెకండ్ పార్ట్లో మన వీడియో తీసుకునే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు నేను చెప్పిన ఈ కాన్సెప్ట్ అనేది మొత్తం కూడా మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మనకు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు తీసే ప్రయత్నం చేద్దాం. సో ఖచ్చితంగా మనం రైతుకి మంచి చేసే విధంగానే మన వీడియోలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మనం ఏ స్ప్రేయింగ్ చేసుకుంటే ఏ విధమైన లాభం ఉంటుంది, తర్వాత తక్కువ డోసు అంటే తక్కువ ఖర్చులో ఎటువంటి స్ప్రేయింగ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని చెప్పే ప్రయత్నం చేద్దాం. రైతుకి మంచి చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా చేద్దాం. మనం పెట్టుకుందే రైతన్నకు సమాచారం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆ విధంగా సమాచారం అయితే మన ఛానల్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. సో ఇది మన ఇవాళ video. Thank you very much. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.